Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం పరలోక రాజ్య మర్మములు ఉపమానం 5. పరలోక రాజ్య మర్మములలో పుల్లని పిండి శ్రేష్టమైనదే అనే అంశమును ధ్యానిద్దాము. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధి భాగ్యం అనుగ్రహించినందుకై నీకే వందనములు ప్రభువా. నీ ప్రేమ మాపై ఎంత అపారమైనది దేవా. ఏ ఒక్కరూ నశించిపోకుండా భూనివాసులందరినీ నీ శాశ్వత రాజ్యములో వారసులుగా చేయాలనే సంకల్పంతో పరలోక మర్మములను మాకు బోధించారు దేవా. మీరే మా హృదయాలను తాకి ఆత్మజ్ఞానముతో నీ వాక్కులను విని గ్రహించి అంగీకరించే మనస్సు మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యం మత్తయి 13వ అధ్యాయం 33వ వచనం. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకుని పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 కుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలియున్నది. ఈ ఉపమానములో పుల్లని పిండి మిక్కిలి శ్రేష్టమైనది. సాధారణముగా మనం చూచే పిండి పులియని పిండి, పులిసిన పిండి, ఎక్కువగా పులిసిపోయి చెడిపోయిన పిండి ఇలా ఉంటుంది. వీటిలో పులిసిన పిండి శ్రేష్టమైనదని గ్రహిద్దాము. ఎక్కువగా పులిసిపోయి చెడిపోయిన పిండి వ్యర్థ పదార్థముగా దేనికి పనికిరాదు. మిగిలినవి పులియని పిండి, పులిసిన పిండి. పులియని పిండి ముద్దతో అప్పము చేస్తే అది పెళుసుగా గట్టిగా ఉండి సరిగా తినలేము, జీర్ణము కాదు. కొంచెం పులిపిండి పులియని పిండిలో కలిపితే దానితో రసాయనిక చర్య జరిగి వంటకు సిద్ధపరచబడుతుంది. అది మెత్తన చేయబడి విరివిగా వృద్ధి పొందుతుంది. దానితో చేసిన అప్పములు మృదువుగా రుచికరముగా తయారై భుజించుటకు రుచిగాను ఆరోగ్యకరముగాను ఉంటాయి. అయితే దానిని ఎక్కువగా పులియబెడితే అది పూర్తిగా చెడిపోతుంది. గలతీ 5వ అధ్యాయం 9వ వచనం. పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియజేయును. తాజా పిండి ముద్దలో పులిపిండి కలపకుండానే పులియబడాలంటే చాలా ఎక్కువ సమయము వేచి చూడాలి. అలా కాకుండా దానిలో కొంచెం పులిపిండి కలుపబడి మెత్తగా మృదువుగా మార్చబడిన మెత్తని పిండి విరిగి నలిగిన హృదయమునకు క్రీస్తు యేసు కలిగిన మనసునకు సాదృశ్యం. కీర్తన 51వ అధ్యాయం 17వ వచనం.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఫిలిప్పీ 2వ అధ్యాయం 3-5 వచనములు. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమియూ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి. విరిగి నలిగిన హృదయముతోనూ ఆత్మల భారముతోనూ దేవుని రాజ్య సువార్త పరిచర్య చేస్తే పరిశుద్ధాత్మ తాకిడితో అక్కడ దేవుని ఆత్మకార్యములు జరుగుతాయి. హెబ్రీ 4వ అధ్యాయం 12వ వచనం. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. వాడి అయిన ఖడ్గము వంటి వాక్యము ద్వారా పశ్చాత్తాపం, పాపపు ఒప్పుకోలు కలిగి మారు మనస్సు, రక్షణ సంపాదించుకుంటారు. ఈ విధముగా ఒక బృహత్తర ప్రణాళికగా గొప్ప మార్పునకు దారితీసే ప్రక్రియగా మారిపోయి పరలోక రాజ్య సువార్త ఎక్కువగా జాప్యం లేకుండా త్వరితగతిని విస్తరించబడి లోకమంతటా వ్యాప్తి చెందాలి. భూజనులందరూ అంతటా మారుమనసు పొంది పరలోక రాజ్య వారసులవ్వాలనేది శ్రేష్టమైన ఈ పులిపిండి ఉపమాన భావం. ఆది అపొస్తలుల కాలములో మేడగదిలో పరిశుద్ధాత్మ కుమ్మరించబడి ఒక్క దినమందే అపొస్తలుడైన పేతురు బోధ విని ఇంచుమించు 3000 మంది యేసు ప్రభువును తమ స్వంత రక్షకునిగా అంగీకరించారు, బాప్తిస్మం తీసుకున్నారు. ఈ విధముగా పులిపిండి కొంచెమైనా మంచి పిండి ముద్ద అంతయు పులియచేసి విస్తరింపబడినట్లుగా దేవుని వాక్యము ప్రచురింపబడాలి. సువార్తీకరణ సంపూర్తి చేయబడాలి. ప్రపంచ నలుమూలలకు దేవుని రాజ్య సువార్త ప్రచురింపబడాలి. దేవుని రాజ్యము విస్తరించబడాలి. దేవుని వాక్యానుసారమైన రాజ్యము స్థాపింపబడాలి. అదే గొప్ప మార్పు. ఆయన రాజ్య వ్యాప్తి విస్తరణను గూర్చి పులిపిండి ఉపమానము తేటగా తెలియజేస్తుంది. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 5వ వచనము 9 నుండి 11 వరకు. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తిగల యూదులు యెరూషలేములో కాపురముండిరి. పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియ, పొంతు, ఆసియా, పృగియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశములయందు వారు అనేక మంది ఒక్కసారిగా దేవుని రక్షణను పొందుకున్నారు. ఇటువంటి దేవుని ఆత్మకార్యములు అంత్యదినములలో కూడా నేను జరిగిస్తానని దేవుడి యోవేలు ప్రవక్త ద్వారా ఆయన వాక్కు ప్రవచన రూపంలో తెలియజేశారు. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 16 నుండి 18 వరకు వచనములు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. ఏమనగా, అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కృమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కృమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. ఈ యోవేలు ప్రవక్త ప్రవచన మర్మమే పులిపిండి ఉపమాన మర్మము. ఈ ఉపమానములో ఉన్న ఒక స్త్రీ సార్వత్రిక సంగమునకు 3 కుంచముల పిండి సమానత్వము గల తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమునకు, కొంచెం పుల్లని పిండి సంఘాల విస్తరణకు సాదృశ్యములు. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 41, 42, 47 వచనములు. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. వీరు అపొస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి. అంత్య దినాలలో అనగా నేటి దినాలలో కూడా ఈ విధముగా ఆత్మకార్యములు జరుగునని పరలోక రాజ్య మర్మములలో శ్రేష్టమైన పులిపిండిని గూర్చి తెలియచేయబడినది. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము. దానిలో ఒకవైపు దేవుని రాజ్య మర్మములలో చూపబడిన పులిపిండి ఉపమానం. దీనిలో పులిపిండి మిక్కిలి శ్రేష్టమైనది. ఆ ఖడ్గములో రెండవ వైపు దుష్టత్వము, దుర్మార్గత, వేషధారణ, అహంకారము, కల్మషములను సూచిస్తున్న పులిపిండి. మత్తయి 16వ అధ్యాయం 12వ వచనం. అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు గాని పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి బోధన గూర్చియే జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పెనని వారు గ్రహించిరి. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు అని వారి బోధలు దుష్టత్వం అనే పులిపిండిని గూర్చి హెచ్చరింపబడ్డారు. శాస్త్రులు, పరిసయ్యులు మతనాయకులుగా అహంకారంతో ఉంటారు. అందరిలో వారే అగ్రగణ్యులమని అతిశయిస్తూ అగ్రపీఠాలను కోరుకుంటారు. పరిసయ్యులు తామే భక్తిలో శ్రేష్ఠులమని నిరంకుశులుగాను స్వార్థపరులుగాను వేషధారులుగా సున్నం కొట్టిన సమాధులు అనే పులిపిండిని కలిగి ఉంటారు. సద్దూకయ్యులు ధర్మశాస్త్రానుసారమైన బోధ అనే పులిపిండిని కలిగి ప్రకృతి సంబంధులుగా ఉంటారు. పునరుత్థానమును నమ్మరు, దేవదూతలను నమ్మరు, మతభ్రష్టత్వం అనే పులిపిండిని కలిగి ఉంటారు. హేరోదీయులు స్వాతిశయంతో గర్విష్ఠులుగా ఉంటారు. వంశపారంపర్యంగా రాజకీయాలలో ఉంటారు. దేవుని శక్తిగల కార్యాలను నమ్మరు. వ్యక్తి పూజ చేస్తారు. డాంబికులుగా రాజకీయ కుతంత్రాలు, ఎత్తుగడల కోసము చేయరాని నేరాలకు పాల్పడతారు. వీరు ప్రస్తుత చర్చి రాజకీయాలను పోలిన పులిపిండిని కలిగి ఉంటారు. వీరు దేవుని రాజ్యములో ప్రవేశించరు, ప్రవేశించేవారిని ప్రవేశింపనీయరు అని వాక్యం.
ఇటువంటి పులిపిండిని గూర్చి చూపుతూ దూరముగా నిలుచుండి రొమ్ము కొట్టుకుంటూ, దేవా, పాపినైన నన్ను కరుణించమని హృదయాంతరంగాలలో నిండిన పశ్చాత్తాపంతో వేడుకొన్న సుంకరి పరిసయ్యుని కంటే నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. దేవుడు దీనత్వాన్ని కోరుకుంటాడు. యాజకులమని, నీతిమంతులమని, ఏర్పరచబడిన వారమని స్వనీతి గర్వములతో ఉన్న శాస్త్రులను, పరిసయ్యులను గూర్చి యేసయ్య ఖండించి చెప్పిన పులిపిండి ఇదే. యాజకులకు యాజకత్వమే ఒక భారభరితమైన దైవిక బాధ్యత. వారి లోపభూయిష్టమైన యాజకత్వమును కొట్టివేశెను. హెబ్రీ 7వ అధ్యాయం 3వ వచనం. మెల్కీసెదెకు క్రమమును పోలిన నిరంతర రాజు యాజకుడు, మొదట నీతికి రాజు, తరువాత సమాధానపు రాజు అను అర్థమిచ్చే షాలేము రాజు ఆయనే యేసుక్రీస్తు. ఇదే నూతన నిబంధనావళి. గతము ఎంతో ఘనమైన ప్రస్తుతం మన స్థితి ఏమిటి? భక్తి స్వచిత్తం కాదు. సంఘము దేవుడు తన స్వరక్తమిచ్చి కొన్నాడని గ్రహింపు కలిగి ఉందామా? దేవుని సంఘములో భక్తి రాజకీయాలను, చర్చి రాజకీయాలను, కుటుంబ రాజకీయాలను అనుసరించిన హేరోదీయుల పులిపిండి విషయంలో మనము జాగ్రత్త పడదాము. కాలానుగుణంగా వస్తున్న మార్పుల గూర్చి ప్రార్థిద్దాము. మనము వాక్యానుసారంగా జీవించినట్లు సరిచూచుకుంటకు దేవుడు సహాయము చేయనుగాక. ఆమేన్. అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.